Hello, hi, good morning, welcome to my channel. ఈరోజు మనం జొన్న రవ్వతో ముద్ద చేసుకుందామండి. దీన్ని ముద్ద అనొచ్చు, అంబలి అనొచ్చు, సంకటి అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కాంబినేషన్గా శనక్కాయల చట్నీ, అదేనండి పల్లీల చట్నీ అండ్ పచ్చి ఉల్లిపాయలతో సర్వ్ చేసుకుందాము. ఇది కొద్దిగా తింటేనే చాలండి, కడుపులో చల్లగా ఉంటుంది, చలువ చేస్తుంది, ఒంటికి కూడా చాలా మంచిది. హెల్దీ ఫుడ్, ఎవరైనా తినచ్చండి ఇది. ఈవెన్ బీపీ షుగర్ ఉండే వాళ్ళు కూడా తినొచ్చు. మనం జొన్నల్ని బాగా కడిగి ఒకరోజు ఎండలో బాగా ఆరబోసి ఇది జిన్నాకు పంపించి కూడా జిన్నాలో కూడా ఇలా రవ్వ చేసుకోవచ్చండి. లేదంటే మనం మిక్సీకి వేసుకున్నా కూడా రవ్వ చేసుకోవచ్చు, లేదంటే రెడీమేడ్గా కూడా జొన్న రవ్వ దొరుకుతుందండి. ఏదైనా తీసుకోవచ్చు. నేను ఒక కప్పు జొన్న రవ్వ తీసుకున్నాను. ఈ జొన్న రవ్వని ఒక 3 టైమ్స్ వాటర్ వేసి బాగా కడగాలండి. కడిగి ఒక 4 అవర్స్ అన్నా కనీసం నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి జొన్న అంబలి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా 4 అవర్స్ నానబెట్టుకోవాలండి జొన్న రవ్వని. ఇందులోకి ఒక 2 స్పూన్స్ పెరుగు వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది నానబెట్టేటప్పుడే. చూడండి, 4 అవర్స్ తర్వాత రవ్వ ఇలా నానింది. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆ రవ్వ పైన వచ్చిన వాటర్ని 4 గ్లాసెస్ వేసుకున్నానండి. ఒకవేళ మీకు ఆ వాటర్ తక్కువ ఉంటే మామూలు వాటర్నే 4 గ్లాసెస్ వేసుకోండి. ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసుల వాటరు. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని బాగా కాచుకోవాలండి వాటర్ని. అంతలోపు మనం పల్లి చట్నీకి రెడీ చేసుకుందాము. ఫస్ట్ వేరుశనగకాయలు వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే మనకి లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతాయి పల్లీలు. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ కూడా. చూడండి, ఇప్పుడు జొన్న అంబలిది ఇలా మరగకాయాలండి, ఇలా తెర్లుతుండాలి నీరు. అప్పుడు ఇందులోకి మనం ఇందాక నానబెట్టుకున్న రవ్వని వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు కడితే మనకి టేస్ట్ అంత బాగుండదండి. సో ఇలా మెదుపుతూ రవ్వనంతా కూడా మెదుపుతూ కలుపుకోవాలండి. ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేరుశనగకాయలంతా వేగిపోయినాయి కదండి. నెక్స్ట్ మనం అదే కడాయిలోనే కొంచెం 2 స్పూన్స్ నూనె వేసుకొని అందులో ఒక గడ్డ ఉల్లిపాయ అండ్ ఒక 4 పచ్చిమిర్చి, మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా జొన్న ముద్ద మనం ఈ ఎండాకాలం తినడం వల్ల ఒంటికి చాలా మంచి చేస్తుందండి. మనకి శరీరంలో ఎక్కువ వేడి లేకుండా చేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత కొద్దిగా చింతపండు అలాగే ఒక టమాటోని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, 10 మినిట్స్కే ముద్ద ఇలా దగ్గరగా వచ్చేసింది కదా. కొద్దిగా టచ్ చేసి చూద్దాము, ఇప్పుడు ఉడికిందా లేదా తెలుస్తుంది. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉంటుందండి, అలాగైతే ఉడికినట్టు. కొద్దిగా గట్టిగా ఉంది, ఇంకొక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మనకి మెత్తగా అయిపోతుంది, అప్పుడు ఉడికినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది 1 అవర్ వరకు కూడా అలాగే వేడిగా ఉంటుందండి. ఇప్పుడు ముద్ద అయితే రెడీ అయిపోయింది. చట్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయికొస్తుందండి. ఇప్పుడు టమోటాస్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన వేరుశెనగకాయలు, కొద్దిగా అల్లము, అలాగే వెల్లుల్లి. వేరుశెనగకాయలు మనం పొట్టు తీసైనా యూస్ చేసుకోవచ్చు, లేదా అలాగైనా వేసుకోవచ్చండి. కొత్తిమీర, ఇందాక ఫ్రై చేసుకున్న టమోటో, ఆనియన్, మిర్చి పేస్ట్, అలాగే కొద్దిగా పప్పులండి, పుట్నాలు అంటాం కదా అది, కొద్దిగా ఉప్పు. ఈ పుట్నాలు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. ఇలా మనం పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది చట్నీ. ఇప్పుడు అదే బాండ్లీలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మీకు కావాలంటే ఉద్దిబ్యాలు, శనగబ్యాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే స్టవ్ ఆఫ్ చేసేసి మనం చట్నీ వేసి కలిపేసుకుందాము. చట్నీ కన్సిస్టెన్సీ ఇందులోకి గట్టిగా ఉంటే బాగుండదండి, కొంచెం వాటరీగా ఉండాలి. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ని మిక్స్ చేసుకొని ఇలా వాటర్గా ఉంటే మనకు అందులోకి ముద్దకి బాగా కలుస్తుంది ఈ జొన్న ముద్దకి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, మనం తినే టైంకి అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే చేసి పెట్టుకుంటే కొద్దిసేపటికి గట్టి అయిపోతుందండి. ఇది పచ్చి ఉల్లిపాయతో ఈ రెండు కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి, మీరు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. జొన్నలతో చేయడం వల్ల బీపీ వాళ్ళు ఉండేవాళ్ళు, షుగర్ ఉండేవాళ్ళు, ఎలాంటి వాళ్ళైనా కూడా తినొచ్చు. ఈజీగా డైజెషన్ అవుతుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా పెట్టచ్చండి. చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది ఇది. అలాగే మంచి హెల్దీ ఫుడ్ కూడా.
అప్పుడు కాలంలో ఇలాంటి వంటలు తినడం వల్లే మన వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మీరు ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మీకు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఫుడ్ తినడం వల్ల చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్. Thanks for watching.